సేమ్ నువ్వు బాలింతలాగా ఉన్నావండి.
ఇంకా ఆఫీస్ నుంచి లేట్ వచ్చినావు.
పరమ దుర్మార్గుడు సార్ వీడు.
ఇదేం కర్మరా దేవుడా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
అయిపోయి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
చిచ్చి, చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్?
పరమ దుర్మార్గుడు సార్ వీడు.
పిల్లాన్ని చంపేస్తారా?
అబ్బబ్బబ్బా, ఆఫీస్కి వెళ్ళొచ్చేలోపు తల ప్రాణం కాస్త తోకొచ్చేలాగుంది. వెళ్ళటానికి ఒక గంట, రావడానికి ఒక గంట. అసలు వెళ్తున్నప్పుడైతే ఫుల్ ట్రాఫిక్ జామ్. ఈ బైకులు కార్లు ఒక్కటే హారన్ల మోత, చిరాకు వచ్చేస్తుంది తెలుసా అసలు. అబ్బా, తీరా అన్ని చూసుకొని చచ్చి చెడి ఎలాగోలాగా ఆఫీస్కి వెళ్తే మా మేనేజర్ ఆ ముసలోడు, వాడి టార్చర్ తట్టుకోలేకపోతున్నబ్బా. పని కనుక లేట్ చేశాననుకో, ఎందుకు పని చేయలే నువ్వు, ఇంత లేట్ చేసినావు, ఇది కూడా చేత కాదా అని అంటాడు. అదే కానీ పని కానీ తొందర చేసినాను అనుకో, ఏమి ఇంత తొందర వేసుకొచ్చినావు, ఏదైనా తప్పులు చేసినావా, చెక్ చేసుకుని రా మళ్ళీ అని అంటాడు. సీరా అన్ని చెక్ చేసుకొని రెండోసారి తీసుకొని వెళ్తే తీసుకెళ్ళి అన్నీ వాడి బాస్ చూపించేసి క్రెడిట్ మొత్తం వాడే దొబ్బేస్తాడు. వాడు వాడి బిల్డప్, వాడి ఓవర్ యాక్షన్ అసలు భరించలేకపోతున్నా. ఏదో ఒకరోజు నాకు తిక్కగా రేగాలి, ఈ జాబ్ మానేసేసి వేరే జాబ్ చూసుకుంటా, అప్పుడు కానీ నా వాల్యూ ఏంటో అని తెలుదు. నిజంగా ఇలాంటి వాడి దగ్గర పనిచేయడం చాలా కష్టం. పాపం అన్ని పనులు చేసి అలసిపోయినట్టుంది, నిద్రపోతుంది.
ఏ జ్యోత్స్న లే, ఏంటి కార్తీక మాసం పెట్టుకొని పొద్దున్నే లేచి దీపం వెలిగించకుండా ఏంది నువ్వు లే?
65 ఒత్తులు వెలిగించి వచ్చేస్తారు. అది ఎవరు వెలిగించుకోవాలి?
ఇంటి యజమాని వెలిగించాలి. ఇంటి యజమాని దీపం పెట్టవలసిన వాడు. మా ఆవిడ వెలిగిస్తుంది నేను టీవీ చూస్తాను అనకూడదు. యజమాని పంచె కట్టుకుని వెళ్ళి దేవాలయంలో దీపం పెట్టాలి. యజమాని ఇంట్లో దీపం పెట్టి సమస్త భూతములకు ఉపకారం చెప్పాలి. ధర్మపత్ని సమేతస్య అని సంకల్పం ఉంది, కానీ ఆవిడ వెలిగించి ధర్మపత్ని సమేతస్య అని చెప్పిందని సంకల్పం లేదు. నువ్వు పెట్టాలి దీపం.
आप पूरी दुनिया घूम लो, भारतीय पत्नी की तरह संस्कारी पत्नी कहीं नहीं मिलेगी आपको। हमारी पत्नी कभी भी गुस्से में अपने पति को ए गधे, ओए गधे, सुन गधे नहीं बोलती। शॉर्ट में बोलती हैं। ए जी मतलब अबे गधे, ओ जी मतलब ओए गधे, सुनो जी मतलब सुन गधे, शॉर्ट में बोलती है।
నీకు విషయం తెలుసా, మా ఫ్రెండ్స్ అందరూ గోవాకి వెళ్ళాలని ట్రిప్ ఇస్తారు తెలుసా. నన్ను కూడా రమ్మని అడిగినా, అయినా నేను మాత్రం అసలు నాకు గోవాకి అస్సలు పడదురా బాబు, నేను వెళ్తే ఫ్యామిలీతోనే వెళ్తాను, ఇలా బ్యాచిలర్స్ రానని చెప్పేసాను. ఆయన ఎవరన్నా గోవాకి బ్యాచిలర్స్ తో వెళ్తారా? భార్యలతోనే కలిసి వెళ్తారు కదా.
మా ఆయన నేను అడిగిన రవ్వల నెక్లెస్ తేవాలేమో అని ఆలోచిస్తున్నాడేమో.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఆ అకౌంట్లో 320 రూపాయలు ఉన్నాయి. 1వ తారీఖు రావడానికి ఇంకా 4 రోజులు ఉన్నాయి. రోజుకు ఉందనుకున్నా 400 కావాలి. ఇంకా 100 రూపాయలు తక్కువ పడుతుంది. ఎవరిని అడగాలబ్బా? ఎవడో ఒకటి తలకు మాసం అడుగుతాలే. అయ్యా ఈ మంత్కి సెట్.
What vision, క్యా థాట్ హై.
పాపంరా, నీకు చదివే లేదురా.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
ప్రపంచమంతా పడుకున్న తర్వాత ఆయన లేస్తాడు. ఆయన రాత్రి ఉదయించే సూర్యుడు, అర్ధరాత్రి ఉదయించే సూర్యుడు అని. ఆయన పదాలు అనే కిరణాలు తీసుకుని, అక్షరాలు అనే తూటాలు తీసుకుని ప్రపంచం మీద వేటాడడానికి బయలుదేరతాడు రాత్రిపూట. రండి, నాకు సమాధానం చెప్పండి. మనం సమాధానం చెప్పలేని ప్రశ్నల్ని మన మీదకి సంధిస్తాడు.
చెప్పిన మాట వినని వాడినే కొడుకు అంటారమ్మా, నిర్వచనం అది. చెప్పిన మాట విన్నట్టు నటించేదాన్ని కూతురు అంటారమ్మా, పెద్ద తేడా లేదు. వాడు మగాడు కాబట్టి నేను విన్నాను నేరుగా చెప్పేస్తాడు. ఆడపిల్ల కదా కొంచెం మొహమాటం, okay daddy, okay daddy, as you like it, okay daddy అని బయటికి వెళ్ళి చుట్టూ పీకి.
సినిమాకి వెళ్దాం అనుకుంటే ఇంత లేట్ వచ్చారు, పోండి.
ఏం డాడీ ఇంకా ఆఫీస్ నుంచి లేట్ వచ్చినావు?
పోడాడి ఎప్పుడంతే, వచ్చేది కూడా లేట్ వస్తుంటావు. థియేటర్ కి వెళ్దామంటే లేట్ వచ్చినావు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా, ఓ ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా. ముత్యమా ముత్యమా వస్తవా, ముద్దులే మత్తుగా ఇస్తవా. ప్రియతమా ప్రియతమా ఈ హాయి తొలి ప్రేమ ఫలితమా.
మొగునికి దెబ్బ తగిలితే బాధపడాల్సిందే, నవ్వుతున్నావా?
సేమ్ నువ్వు బాలింతలాగా ఉన్నావండి. మేము కూడా కట్టుకోలే, నువ్వు భలే కట్టుకున్నావండి. ఈ వయసుకి నీకు ఇది అవసరమా?
మండుతున్నట్టుంది.
ఏ మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలి పిల్ల.
ఇది జుట్టు అందకపోతే కాళ్ళ బేరాల, నువ్విట్టా ఇన్నోసెంటే ఫేసే పెడితే ఇంకా నమ్మాలా. బాబు నువ్వే ఇంతేనా, మగ జాతి మొత్తం ఇంతేనా? గుండెల్లో ముందు వచ్చి పువ్వులు చేతికిస్తారా?
మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల.
ఆ ఏడు కొండల వెంకన్న నా బాధని చూసుకుంటాడు, శ్రీశైలం మల్లన్న కరుణించుంటాడు. కనుకే నీతో కట్టయ్యాను, చాలా హ్యాపీగుంటున్నాను.
నువ్వింత హార్ష్గా మాట్లాడాలా, హార్ట్ అయిపోయేలా.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
చెయ్యకుండా భూమి మీద ఎవరైనా ఉంటారా?
నీ తప్పుల ఒకటారెండా చిత్రగుప్తుడి చిట్టాలా?
అన్నా, ఇది మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తాడు.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 555555కి SMS చేయండి. Please vote for me.